హాయ్ ఫ్రెండ్స్, ఎప్పటి నుంచో చెప్తున్నాను కదండి, నేను కర్రీల్లో వాటిల్లో వేసేటప్పుడు హోంమేడ్ మసాలా పౌడర్ చేసి చూపిస్తానండి. ఈవేళ మా మదర్ చెప్పిన కొలతల ప్రకారం చేశానండి. మా మదర్ చాలా బాగా చేస్తారు, ఈ పౌడర్ చాలా బాగా కుదురుతుంది. దాన్ని చూడండి ఏమేమి వేస్తున్నానో అవన్నీ కూడా చూపించి వేస్తున్నాను కదా, అవన్నీ తీసుకోవాలండి. జీలకర్ర, అలాగే ఇలాచి, తర్వాత క్లోవ్సు, తర్వాత మెంతులు, కొద్దిగా ధనియాలు, జీలకర్ర, తర్వాత స్టార్, తర్వాత సిన్నమోన్, అదే దాల్చిన చెక్క, ఇవన్నీ కూడా మనం అన్నీ అంటే ఇంచుమించు అన్నీ ఈక్వల్గా తీసుకుంటే బాగుంటాయండి. అన్నీ ఓన్లీ ధనియాలు మాత్రం చాలా ఎక్కువ తీసుకుంటే మనకి మసాలా పౌడర్ చాలా బాగా కుదురుతుంది. దానికి చూడండి అవన్నీ కొలతలతో సహా నేను ఆ ఛానల్లో పెట్టాను కదా. అలాగే మిరియాలు ఇవన్నీ కూడా వేసి జస్ట్ ఏమి వేపక్కర్లేదండి. మనం మిక్సీలో ఫైన్ పౌడర్ చేసుకుని ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో దాచుకుంటే కనుక మనం కొనుక్కోక్కర్లేకుండా ఇంట్లోనే చేసుకున్న ఈ మసాలా పౌడర్ మనం అయితే బిర్యానీలో కానీ లేదంటే కర్రీస్లో కానీ వేసుకుంటే చాలా కమ్మగా కుదురుతాయండి, కూరలు కానీ Biryani కానీ. మీరు కూడా ఈ పౌడర్ మసాలా పౌడర్ ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ పెట్టండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ చేసుకున్నట్టయితే కనుక మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయడం మర్చిపోకండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు అమ్మ వంటిల్లు మన ఆరోగ్యం మన చేతుల్లో ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.